Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. అందరికీ వందనాలు, అందరికీ ప్రేజ్ the lord అండి. దేవుడు నమ్మదగినవాడు, మరలా ఈ నూతన దినాన్ని మనకు అనుగ్రహించాడు. ఈరోజు శనివారము కదండి. మరి ఈ వారంలో చివరి రోజులో మనం ఉన్నాం. శనివారం అనేసరికి మరి మన మందిరాల్లో ఈ రోజంతా కూడా మరి సిద్ధపాటు దినము, ఉపవాస ప్రార్థనలు, అలాగే సాయంత్రం మరి ప్రార్థనలు, ఉపవాసాలే కదా శనివారం అనేసరికి. సరే, మరి దేవుని వాక్యం చదువుకుందాం. ఈ డైలీ పీరియడ్లో చూద్దామా? ఈ డైలీ పీరియడ్కి అంతా దేవుడు పరిశుద్ధాత్ముడు ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందాము. హెబ్రీ హెబ్రీ పదమూడు హెబ్రీ పదమూడు పద్దెనిమిది పంతొమ్మిది చదువుతానండి. పద్దెనిమిది పంతొమ్మిది చదువుతాను. మా నిమిత్తము ప్రార్థన చేయుడి, మేమన్ని విషయములోను యోగ్యముగా ప్రవర్తింప గోరుచు మంచి మనసాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము. మరియు నేను మరి త్వరగా మీ యొద్దకు మరలా వచ్చినట్లు ఇలాగు చేయవలనని మరి ఎక్కువగా మిమ్మను బతిమాలు కొనుచున్నాను. మరలా చదువుతాను. మా నిమిత్తం ప్రార్థన చేయుడి, మేమన్ని విషయములోను యోగ్యముగా ప్రవర్తింప గోరుచు మంచి మనసాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము. Praise the Lord, hallelujah. మేమన్ని విషయములోను యోగ్యముగా ప్రవర్తిస్తున్నామని మేము అనుకుంటున్నాం, నమ్ముకొనుచున్నాం. ఏమండి, మరి మా కొరకు ప్రార్థన చేయండి. ఒక గొప్ప సేవకుడు, the legend legend God servant, పద్నాలుగు పత్రికలు రాసిన పౌలు అంటున్న మాటలు, మా కొరకు మీరు ప్రార్థన చేయండి, అన్ని విషయములో యోగ్యముగా ప్రవర్తిస్తూ ఏంటంటే మంచి మనసాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము. మంచి మనసాక్షి కలిగి ఉన్నామని, అన్ని విషయములో యోగ్యముగా ఉన్నామని మరి మేము అనుకుంటున్నాం, నమ్ముకొనుచున్నాం. కాబట్టి మా కొరకు ప్రార్థన చేయండి. ఏం చేయండి అంటే ప్రార్థన చేయమంటున్నాడు. ఏ విషయంలో మంచి ప్రవర్తన మా విషయంలో ఇంకా అలాగే చేస్తూ ఎల్లునట్లు. మరి గలతీ ఆరు తొమ్మిది పదిలో కూడా ఉందండి. ఆరు తొమ్మిది పదిలో ఓ మాట నేను చదువుతాను చూడండి. ఆరు తొమ్మిది పదిలో మనము మేలు చేయుటయందు విసుకక యుందము, మనము అలయక మేలు చేసితిమని చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడల విశేషముగా విశ్వాస గృహమునకు చేసిన వారి ఎడల చేరిన వారిని ఎడల క్షమించాలి చేరిన చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. విశ్వాస గృహమందు చేరిన వారి ఎడల. విశ్వాస గృహమందు ఎవరున్నారు? పరిచారకులు, దైవ సేవకులు ఉన్నారు విశ్వాస గృహమందు. మరి మేలు చేయాలి. ఏం చేయాలి? మేలు చేయాలి. యోగ్యమైన ప్రవర్తన గలవారమై మేము మంచి చేస్తున్నాం, నమ్ముకొనుచున్నాం, కాబట్టి మా కొరకు ప్రార్థన చేయండి అంటున్నాడు. ఏమంటే యోగ్యమైన ప్రవర్తన, యోగ్యమైన మనస్సాక్షి, మంచి పనులు విశ్వాస గృహమునకు చేరి ఉన్న వారి కొరకు. ఏంటంటే మన మందిరాలన్నీ కూడా యేసయ్య మందిరాలు, మరి విశ్వాస గృహము, మరి అందులో చేరి ఉన్నవారు ఎవరు? పరిచారకులు, దైవ సేవకులు. ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉంటారు. వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తూ వారికి మేలు చేస్తూ ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రేమటి వాళ్ళారా, మంచి ప్రవర్తన, యోగ్యమైన ప్రవర్తన కలిగిన వారమై ఉండాలి. Praise the lord, hallelujah. మరి అయోగ్యంగా, అయోగ్యం మనము ఉదయమే కాబట్టి అయోగ్యమైన వాటి గురించి మనం, అయిష్టమైన వాటి గురించి, మరి అశుభమైన వాటి గురించి మనకు వద్దులే, కానీ శుభమాటలే ఉదయకాల సమయంలో. అంటే మేలు చేస్తే మనకు మేలు జరుగుద్ది కదండి. పరిచర్య చేస్తే మనకు కూడా ఎవరో ఒకరు మనకు పరిచర్య చేస్తారు. అంటే దేవుడు నువ్వు మీరు ఆ పని చేస్తే మంచి చేశారంటే మీకు మంచి కలుగుద్ది. మీరు యోగ్యంగా ఉన్నారంటే మరి మీకు కూడా ఆశీర్వాదాలు ఉంటాయి. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రేమటి వారులారా, పౌలు అంటున్న మాటలు మరల నేను చదివిస్తాను. హెబ్రీ పదమూడు ఎంతండి? హెబ్రీ పదమూడు పద్దెనిమిది పంతొమ్మిదిలో, మా నిమిత్తం ప్రార్థన చేయుడి, మేమన్ని విషయములోను యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనసాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము. పత్రిక రాయటానికి కారణాలు ఉంటాయి. మేము అన్ని విషయములోను యోగ్యమైన ప్రవర్తన కలిగిన వారై మంచి మనసాక్షి మాకుందని మేము నమ్ముకుంటున్నాము, అనుకుంటున్నాము, నమ్ముకొనుచున్నాం. మాకు మంచి మనసాక్షి ఉంది, యోగ్యంగా మేము ప్రవర్తిస్తున్నాం కదండి. యోగ్యత యోగ్యంగా, యోగ్యత ఏంటండి, యోగ్య యోగ్యత యోగ్యంగా ఉండాలి, మంచి మనస్సాక్షితో ఉండాలి. నాకేంటండి, నేను బాగుంది, నాకు ఇల్లు ఉంది, నాకు మంచి ఉంది, నాకు అన్నీ ఉన్నాయి. నీకు అన్నీ ఉన్నాయి. రోజు ఎలా ఉంటుందో తెలియదు, రేపు ఎలా ఉంటుందో తెలియదు, మరి ఎట్టుంటుందో నీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. మరి ఈ యోగ్యమైన ఈ ప్రవర్తన, ఈ మంచి ఈ పనుల వలన మరి దేవుడు కృపచూపి రాబో రోజుల్లో నువ్వు చేసిన ఈ పనులను బట్టి నీకు మరి క్షేమము, కృపను దేవుడు అనుగ్రహిస్తాడు కదా. కాబట్టి ప్రేమటి వాళ్ళారా, ప్రార్థన సేవకుల కొరకు ప్రార్థన చేసేవారిగా మనము ఉందుముగాక. యోగ్యమైన ప్రవర్తన, అలాగే మంచి చేస్తూ విశ్వాస గృహమునకు చేరి ఉన్న వారి కొరకు మనం సహకరిస్తూ ఉందుముగాక. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. ఈ రోజంతా ఈ రోజంతా మరి నా యేసయ్య కృప, నా యేసయ్య ఆ దక్షిణ హస్తం మీకు తోడయండి, అన్ని విషయాల్లో సహాయం చేసి కృప చూపునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తానండి. మహాగణుడా, పరిశుద్ధుడగు తండ్రి, పరిశుద్ధుడగు దేవా, నీ పాదాల వందనాలు తెలియజేస్తూ ఈ శనివారం ఉదయం నీ వాక్యం ప్రియులను దీవించండి, మా నిమిత్తం ప్రార్థన చేయండి అని గొప్ప సేవకుడు. నిజమే, ప్రార్థన చేసేవారుంటే ఆ ప్రార్థన మాకు అయ్యా మరి మంచిది, క్షేమం కలుగుద్ది మాకు క్షేమం. అలాగే యోగ్యమైన ప్రవర్తన కలిగిన వారే, మంచి మనస్సాక్షి కలిగిన వారు మేము నమ్ముచున్నామంట. నిజమే ప్రభా, విశ్వాస గృహమునకు చేరిన వారి కొరకై మేము మేము కూడా మంచి మనస్సాక్షితో యోగ్యమైన ప్రవర్తనతో ప్రభు సహకరించినట్టు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. God bless you, God bless you all. Amen.